ఆరోగ్యం పట్ల కూడా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి, చైతన్యవంతంగా ముందుకు సాగాలని చెప్పి మరి మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మరి మన గ్రామానికి రావడం జరిగింది. కనుక మరి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సీజనల్గా సంభవించేటటువంటి వ్యాధులు ప్రాణాంతకంగా ఉంటున్నాయి కాబట్టి విషజ్వరాలు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయాన్ని సోదరి పాడే పాట ద్వారా విందాం.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బోండలు, రబ్బరి చిప్పలు,
కొబ్బరి బోండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బోండలు రబ్బరు చిప్పలు,
పూల తొట్టెలు, పెంట కుప్పలు, మురికి కాల్వలు, మురికి గుంటలు,
మురికి కాల్వలు మురికి గుంటలు, మురికి కాల్వలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూరా చెత్త చెదారం, నిలువ నీటితో మరింత ఘోరం,
నిలువ నీటితో మరింత ఘోరం, నిలువ నీటితో మరింత ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
ఈడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాను రోగమొచ్చును,
చికెన్ గున్యాను రోగమొచ్చును, చికెన్ గున్యాను రోగమొచ్చును,
ఎనాఫిలేస్ అనే దోమ కాటుతో మలేరియాను మరణమొచ్చును,
మలేరియాను మరణమొచ్చును, మలేరియాను మరణమొచ్చును,
క్యూలెక్స్ అనే దోమ కాటుతో మెదడు వాపు అను రోగమొచ్చును,
మెదడు వాపు అను రోగమొచ్చును, మెదడు వాపు అను రోగమొచ్చును.
టైగర్ దోమే కుట్టిందంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోని పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యమందము,
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
వ్యక్తిగత పరిశుభ్రతతోని పరిసరాల పరిశుభ్రతతోని
పరిసరాల పరిశుభ్రతతోని, పరిసరాల పరిశుభ్రతతోని,
పల్లె పట్నం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం,
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
పరిశుభ్రంగా మనమే ఉందము, ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.
పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా. పదిలము మీరంతా, జర పదిలము మనమంతా.